ఉమ్మడి అనంతపురం జిల్లాలో నీలకంఠాపురం శ్రీరామ్ రెడ్డి వాటర్ సప్లై స్కీమ్, దాని కింద దాదాపు 850 గ్రామాలకు 600 మంది కార్మికులు గత 14 సంవత్సరాలుగా పనిచేసి తాగునీరు అందిస్తున్నారు. కరోనా సమయంలో కూడా కార్మికులు రెయ్యి పగులు కష్టపడి వ్యాధి గురైనప్పటికీ కూడా అందించినటువంటి కార్మికులు ఘనచరిత్ర ఉంది. మరి అట్లాంటి స్కీమ్ని ఈరోజు గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. వైఎస్ఆర్ ప్రభుత్వం దీన్ని నిర్వీర్యం చేసి ప్రైవేటీకరణ చేయాలని ఆ పద్ధతుల్లో వీటిని కుదించడానికి ప్రయత్నం చేసింది. రివర్స్ టెండర్ని ఇవ్వడం చేసింది. కాంట్రాక్టర్లు కూడా ముందుకు రాని పరిస్థితి చేసింది. ఈరోజు ఆ వాటర్ వర్క్స్ను నిర్వీర్యం అంటే స్కీమ్లో ఇప్పుడు గత 14 సంవత్సరాలు పనిచేస్తున్నటువంటి కార్మికులను ఇప్పుడు 20%, 30% కార్మికులు తొలగించాలంటుంది. అదేవిధంగానే 12 గంటలు పనిచేయాలంటుంది. భారతదేశ వ్యాప్తంగా 8 గంటల పని విధానం ఉంది, కానీ 12 గంటలు పనిచేయాలని చెప్తుంది. 3 షిఫ్ట్లు ఉంటే 2 షిఫ్ట్లు అని చెప్తున్నారు. అందుకనే వీటిని ఇంకోటి లీటర్ విధానం పెట్టారు. లీటర్ విధానం పెట్టడం ద్వారా కార్మిక వర్గం ఈరోజు అపారంగా నష్టపోతుంది. ఈరోజు మోటార్ చెడిపోయింది, రిపేర్ చేయలేదు, దానికి బెంగళూరు నుంచి రావాలంటున్నారు. ఇప్పుడు 5 రోజులైంది, ఇంకో 10 రోజులు పట్టొచ్చు. దానికి కార్మికుల కారణం. అందుకని ఈరోజు కరెంటు పోతా ఉంది రెగ్యులర్గా తాగునీటి పథకానికి, దానికి కార్మికుల కారణం. కాబట్టి లీటర్ బేస్ విధానం రద్దు చేయాలి. అదేవిధంగానే కార్మికులందరూ కూడా టీసీకేఏ కమిటీని రద్దు చేయాలి, కనీస వేతనాలు అమలు చేయాలి, 6 నెలల జీతాలు 30 నెలల పిఎఫ్ను వెంటనే బకాయిలు చెల్లించాలని చెప్పేసి ఈ సమ్మె ఫిబ్రవరి 18 నుంచి సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెకు రైతులు, కార్మికులు, ప్రజాప్రతినిధులు, డ్వాక్రా మహిళలు, రైతులు, కూలీలు అందరూ కూడా ఈ సమ్మెకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాము.
రెడ్డి వాటర్ వర్కర్స్ ప్రాజెక్టులో సుమారుగా 15 ఏళ్ళ నుంచి వాటర్ సప్లైలో పనిచేస్తున్నాము. 15 ఏళ్ళ నుంచి మాకు ప్రతిసారి కూడా మేము జీతాలు కావాలన్నా ప్రతిసారి కూడా సమ్మె చేయాలా. సమ్మె చేసినప్పుడు మాత్రమే మాకు జీతాలు వస్తున్నాయి. అది కూడా 3 నెలలు, 6 నెలలు, సంవత్సర కాలం వ్యవధి ఉంటుంది. ఆ సంవత్సర కాలం వ్యవధిలోన మాకు జీతాలు లేక ప్రతిసారి కూడా మేము సమ్మె చేసి జీతాలు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏండ్ల తరబడి పిఎఫ్ బకాయిలు ఉన్నాయి. మేము సాధించుకున్నటువంటి జీతాల్లోనే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త కాంట్రాక్ట్ పిఎఫ్సి లీటర్ వైజ్గా పెట్టేసి, ఆ లీటర్ వైజ్గా పెట్టేసి మాకు గిట్టుబాటు కాదనేసి మా జీతాల్లో నుంచి కోత విధించడం జరిగింది. మాకు ఇప్పుడు ప్రస్తుతం 6 నెలల జీతాలు బకాయిలు ఉన్నాయి. జీతాలు లేక ఇంట్లో పరిస్థితి దయనీయంగా మారిపోతుంది. ఇంట్లో ఆడవాళ్ళ మీద ఆధారపడి జీవించేటువంటి దయనీయమైనటువంటి స్థితికి ఏర్పడింది. ఇల్లు గడవాలన్నా, ఇల్లు ఆరోగ్య పరిస్థితులు, ఇంట్లో కుటుంబం గడవాలంటే చాలా కష్టంగా ఉంది. తప్పని పరిస్థితుల్లో మేము ఈ సమ్మె చేయాల్సి వస్తుంది. 2023 సంవత్సరంలో డిసెంబర్ నెలలో జీతం, అలాగే 2024 జనవరి నెలది, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతంగా 4 నెలల జీతాలు, మొత్తం 6 నెలల జీతాలు బకాయిలు, ఏండ్ల తరబడి ఉన్నటువంటి 30 నెలల పిఎఫ్ బకాయిలు చెల్లించే వరకు ఈ సమ్మెను కొనసాగిస్తామని, సమ్మె దీన్ని ప్రజలకు ఆటంకం కలిగించకుండా మాకు జీతాలు వేసి ప్రభుత్వం వెంటనే మమ్మల్ని ఆదుకొని మళ్ళీ తిరిగి మళ్ళీ మా సమ్మె చేయకుండా మేము ప్రభుత్వం చూడాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అనంతపురం దాదాపు 850 గ్రామాలకు 6 నియోజకవర్గాల్లో దాదాపు 600 మంది కార్మికులు పైగా 14 సంవత్సరాలుగా నీలకంఠాపురం శ్రీరామరెడ్డి తాగునీటి పథకం ద్వారా ప్రజలకు తాగునీరు అందిస్తున్నారు. అందించేటువంటి క్రమంలో చాలీ చాలనేటువంటి వేతనాలతో కార్మిక వర్గం నిరంతరం కష్టాలు, బాధలు, మానసిక ఒత్తిడితో ఈరోజు బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. గత ప్రభుత్వం నెల నెల వేతనాలు ఇవ్వలేదు కాబట్టి మేము అధికారంలోకి వస్తే నేడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, లేదా పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గ్రామీణ శాఖ అభివృద్ధి మంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నెల 1వ తేదీకి వేతనాలు ఇస్తామని చెప్పేస్తున్నారు. మరి 6 నెలలుగా వేతనాలు లేవు. అదే రకంగా మడకశిర డివిజన్ పరిధిలో 10 నెలల వేతనాలు లేవు, 30 నెలలుగా పిఎఫ్ చెల్లించట్లేదు. కాంట్రాక్టర్ ఇష్టానుసారంగా తొలగింపులు, వేధింపులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇటీవల ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారి వాళ్ళ ఇంటి దగ్గరికి కార్మికులు వెళ్ళి అడిగితే నాకేం సంబంధం, ఆ కాంట్రాక్ట్ మీద తోసేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఒక ఫైనాన్స్ మినిస్టర్గా బాధ్యత కలిగినటువంటి మంత్రిగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఆ రకమైనటువంటి బాధ్యతారహితంగా మాట్లాడడం సరైనది కాదు. ఇప్పటికైనా పాలకవర్గం మేల్కోవాలి, లేకపోతే 18వ తేదీ నిరవధిక సమ్మె చేస్తున్నారు. సమ్మె ఒకటే పరిష్కారం కాదనేటువంటి పద్ధతిలో మీరు చెప్తారు. సమ్మె చేయొద్దండి, ప్రజలకు ఇబ్బంది కలిగించేద్దని చెప్తున్నారు. మరి 6 నెలలుగా మేము ఇబ్బందులు పడుతున్నాం, మా కుటుంబ పరిస్థితి ఏంది, మా పిల్లల పరిస్థితి ఏంటి, మేమేం తినేయాలా అనే పద్ధతిలో కార్మిక వర్గం అనేక దఫాలుగా ఎస్సీ గారితోనూ కలెక్టర్ గారితోనూ చర్చ జరిగినా ఏమీ పరిష్కారం కాని పరిష్కారం లేదు. కార్మిక చట్టాల ప్రకారం నిబంధనలు తుంగలో దొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాంట్రాక్టుల మీద ఇప్పటిదాకా ఒక కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకునేట్టు పరిస్థితి లేదు. ఎందుకని భయపడుతున్నారు మీరు చర్యలు తీసుకోకపోవడం? కేవలం ఒకటే కార్మికులకు ఉన్న అనుమానం లేదా ఎవరికైనా ఉన్న అనుమానం, కాంట్రాక్టర్లు ఇచ్చేటువంటి కమిషన్లు కక్కుర్తిపడి ఈరోజు జిల్లా స్థాయి అధికారులు కావచ్చు లేదా ప్రజాప్రతినిధులు కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. గతంలో ఉన్నటువంటి మేము వైసీపీ పార్టీకి సంబంధించిన కాంట్రాక్టులు అంటున్నారు, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం మా కాంట్రాక్టులు అనే పద్ధతిలో ఒకరి మీద ఒకరు వేసుకునే పరిస్థితి కొనసాగుతుంది. జిల్లా పరిషత్ చైర్మన్ ఏమో ఒక పార్టీ అధికార పార్టీ, గత ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ వచ్చినట్టు ఒకరు మీద వంతెన లేకపోవడం వల్ల జడ్పీలో నిధులు ఉన్నప్పటికీ కార్మికులకు ఈరోజు నిధులు ఇవ్వలేని పరిస్థితి కొనసాగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించాలి. 18వ తేదీ నుంచి ప్రజలకు ఇబ్బంది కలిగించద్దని, ఈరోజు కార్మికులు కాదు ఇబ్బంది కలిగిస్తున్నది, ప్రభుత్వం ఇబ్బంది కలిగిస్తుంది అనే పద్ధతిలో మేము సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వానికి లేదా జిల్లా ఉన్నత స్థాయి అధికారులు చెప్తున్నా. కలెక్టర్ గారు జోక్యం చేసుకోకుండా తాత్సారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. ఈరోజు నీళ్లు బంద్ అయిపోతే ఎవరు బాధపడాల్సింది? ప్రజలు బాధపడాల్సింది వస్తుంది, లేదా కార్మికులు ఈరోజు పస్తులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. కలెక్టర్ గారు ఏమాత్రం జోక్యం చేసుకోకుండా కేవలం ఫోటోలకు పోజులు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాల్సిందే తప్ప, లేదా ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు పంపులు లేదా డ్యాములు పరిశీలన చేస్తున్నారు తప్ప కార్మికుల గురించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అందుకనే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆయన విహారయాత్రలు పోతున్నారు, సనాతన ధర్మం పేరుతో కేరళ అట్లాగే తమిళనాడు పోయేటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఈరోజు నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు కార్మికులు. అనంతపురం జిల్లాలో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటే ఆయన మాత్రం తమిళనాడు పర్యటనలు పోయేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఓ మంత్రిగా ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి మంత్రి ఏం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తాం. అందుకని ప్రశ్నించేవాడు ఈరోజు గుళ్ళు గోపురాలు ఎదుర్కొంటేటువంటి పరిస్థితి కాదు. ప్రజలు ఇచ్చింది గుళ్ళు గోపురాలు తిరగడానికి కాదు, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల కష్టాల బాధలో ఉంటే గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు ఇబ్బంది పడుతుంది. ఒక పక్క పారిశుద్ధ్యం ఇబ్బంది పడుతున్నారు, నీళ్ళు లేకుండా ఇబ్బంది పడే పరిస్థితి కొనసాగుతుంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం స్పందించుకోకుండా ఈ రకమైన పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం వస్తే ప్రజల కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పేస్తున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు. మరి డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఎక్కడ ఉంది? ఈరోజు డబుల్ ఇంజన్ సర్కారు టైర్ ఓవైపు ఇంకో వైపు వెళ్ళిపోయి బాడీ ఓవైపు వెళ్ళిపోయినట్టు పరిస్థితి కొనసాగుతుంది. అందుకని ఇప్పటికైనా అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి అన్నారు. మరి 40 సంవత్సరాలుగా అనుభవం ఉంది. మరి అనుభవం ఏమైంది? 6 నెలలు వేతనాలు ఇవ్వట్లేదు. కార్మిక చట్టాలు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. చట్టం ఉల్లంఘిస్తున్నా కూడా ఈరోజు పాలకవర్గం చూస్తూ ఉన్నట్టు వ్యవహరించే పరిస్థితి కొనసాగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించిపోతామా మాత్రం 18వ తేదీ జరిగేటువంటి నిరవధిక సమ్మెలో అన్ని ప్రజా సంఘాలు, కార్మికులు, అన్ని రాజకీయ పార్టీలు కూడా స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాం.